ప్రభు నందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపుగా ఉన్న దేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము దేవుని కృపను బట్టి పరమగీతం ఈ రోజుతో మనము ముగించుకుంటున్నాం. పరమగీతము ఈ యొక్క చివరి అధ్యాయం ఎనిమిదో అధ్యాయం ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు ఇది ముగింపు ప్రసంగం. ముఖ్యంగా ఈ భాగానికి ఒక పేరు పెట్టడం జరిగింది, ప్రేమ ఎలా ప్రారంభమైనది, ప్రేమ ఎలా ముగిసింది. ప్రియుడు ప్రియురాలు మధ్య ప్రేమ ఎలా ప్రారంభమైంది, ప్రియుడు ప్రియురాలు మధ్య ప్రేమ ఎలా ముగిసింది. సో ఈ వచనాలు చదువుతూ ఉంటే వీళ్ళ ప్రేమ ఎలా ప్రారంభమైందో అర్థమవుతుంది, వీళ్ళ ప్రేమ ఎలా ముగిసిందో కూడా అర్థమవుతుంది. ఈ వచనాల సారాంశం అదే తెలియజేస్తుంది. మొదటి అంశంలో మూడు పాయింట్లు చూస్తాం. అదేంటంటే చెల్లి పట్ల అన్నలకున్న ముందు చూపు, రెండు చెల్లి పట్ల అన్నలకున్న శ్రద్ధ, మూడు ఈ ప్రియుడు ప్రియురాలు యొక్క ప్రేమ ఎలా ప్రారంభమైందో మనం దాన్ని ఈ యొక్క మూడో పాయింట్లో చూడబోతున్నాం. అసలు ఈ ప్రేమ ఎలా ప్రారంభమైంది అన్నది చూస్తాం. ఆ తర్వాత రెండోది ఎలా ముగిసింది అని అంటే, ఉద్యానవనములో ఆమె యొక్క ఎదుగుదలను చూస్తూ ఆమె స్వరము వినాలని పనికత్తెలు అలాగే ప్రియుడు కోరుకుంటున్నాడు. సేమ్ టైం ప్రియురాలు కూడా ఆయన జింక లేదా ఇరి అంటే దుప్పి, జింక, నేను ప్రారంభ దినాల్లో చెప్పాను, ఇవన్నీ వివరంగా చెప్పాను. సరే, ఇక్కడ ఒక దుప్పిలాగా ఆయన ఆనందంగా ఉండాలని, ఒక దుప్పిలాగా ఆయన పరిశుద్ధంగా మరి ఆమె యొక్క జీవితంలో కలిగిన మార్పును బట్టి సంతోషాన్ని కలిగించేలా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళ మధ్య ప్రేమ ప్రారంభ దినాలకి ఇప్పటికీ ఎక్కడా తగ్గినట్టు కానీ లేదా అది దూరమైనట్టు కనిపించట్లేదు. ప్రేమ శాతం పెరుగుతూనే వచ్చింది కానీ ప్రేమ శాతం ఎక్కడా తగ్గినట్టు కనిపించట్లేదు. ఇది నిజమైనటువంటి దేవుడు కోరుకుంటున్నటువంటి ప్రేమ అనే విషయము ఈ వాక్య భాగం అంతా మనకు అర్థమవుతుంది. ఓకేనండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఈ భాగాన్ని అనగా పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వచనాల్లో ప్రేమ ఎలా ప్రారంభమైందో చూస్తాం. తర్వాత పదమూడు, పద్నాలుగు వచనాల్లో ప్రేమ ఎలా ముగియబడిందో చూస్తాం. ఓకేనా? ఇప్పుడు మొదటి అంశాన్ని ధ్యానం చేద్దాం. ఎనిమిదవ వచనం స్టార్ట్.
మాకొక చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకనూ వయసు రాలేదు. వివాహకాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయుదుము?
ఈ వచనంలో మొన్న మాటలను మనం నేర్చుకుందాం. దీన్ని వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. మాకు ఒక చిన్న చెల్లెలు కలదు. ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? షూలమితి అన్నలు మాట్లాడుతున్నారు. ఓకే, మనకు తెలుసు ఈ యొక్క పరమగీతంలో ప్రియుడు, ప్రియురాలు, చెలికత్తెలు, షూలమితి అన్నలు. సరే వినండి. ఇక్కడ మాకు ఒక చిన్న చెల్లెలు కలదు, ఆమెకి ఇంకా వయసు రాలేదు, ఆమెకి వివాహ వీడు వచ్చినప్పుడు ఏం చేయాలి? సో ఈ మాటలకు ఒక పేరు పెట్టాం మనం. ఏంటా పేరు? చెల్లి పట్ల అన్నలకున్న ముందు చూపు. దేవుని బిడ్డలారా, బాగా ఆలోచించండి. మన జీవితంలో దేవుడు మనకు భవిష్యత్తును గూర్చిన అవగాహన ఇచ్చాడు అన్ని విషయాల్లో. సో కాంటెక్స్ట్లో చదివితే ఈమెంటి చూడండి, ఈ చెల్లెలు పవిత్రంగా ఉండాలి, పవిత్రంగా జీవించాలి, పవిత్రమైన కన్యకగా ఇంకొక పురుషుడికి వివాహము చేయాలి. ఆ విషయంలో ఏమున్నది వీళ్ళకి? ముందు చూపు. ఇది కాంటెక్స్ట్, సందర్భం. దీన్ని మనం ఎట్లా తీసుకోవాలంటే అండి, ఇక్కడ కూర్చున్న మనం అందరం కూడా విశ్వాస పరిమాణములో అందరము సమానం కాదు. విశ్వాస పరిమాణములో హెచ్చు తగ్గులు ఉంటాయి. అంటే విశ్వాసములో ఎదిగిన వాళ్ళు ఉంటారు, విశ్వాసములో బలహీనులు ఉంటారు. కొత్తగా దేవుని దగ్గరికి వస్తున్న వేళలు బాగా దేవునిలో ఎదుగుతున్న వాళ్ళకి వాళ్ళ పట్ల మనకేముండాలి? ముందు చూపు ఉండాలి. అంటే ఏంటి? కొత్తగా నమ్ముకుంటున్న వారు ప్రారంభంలో బాగానే ఉంటారు, కానీ శ్రమలు, కష్టాలు వాటిని ఎదుర్కోవడం, జయించడం వాళ్ళకి అనుభవము ఉండదు. అలాంటి వాళ్ళు పడిపోయే ప్రమాదము ఉంది. వాళ్ళ విషయంలో బాగా ఎదుగుతున్న వాళ్ళు ఏం చేయాలి? ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఒక క్రాస్ రెఫరెన్స్ చూపిస్తాను. ఏంటి ఆ ముందు జాగ్రత్తలు? చదవమ్మా, రోమా పద్నాలుగు ఒకటి.
విశ్వాసం విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనుడి.
అదిగో చూసారా? ముందు చూపు అంటే ఏంటి? మనం గమనిస్తూ ఉండాలా.
వాళ్ళ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? గలతీ పత్రిక ఆరో అధ్యాయము, గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టివానిని మంచి దారికి తీసుకుని రావలెను.
ఎంత చక్కగా ఉందండి. సో ఇది ముందు చూపు అంటే. కాబట్టి మనకు ఒక వ్యక్తి బలహీనంగా ఉన్నట్టు అమ్మాయి కానీ అబ్బాయి కానీ కనబడుతుంటే విశ్వాస పరిమాణంలో ఎదుగుతున్న వాళ్ళు వాళ్ళ పట్ల ఏం తీసుకోవాలండి? కేర్ తీసుకోవాలి. ఇది ఆధ్యాత్మిక జీవితంలో ప్రభు అందరికిచ్చిన పరిచర్య. ఏమన్నా చెప్పండి? ఆధ్యాత్మిక జీవితంలో అందరికీ దేవుడిచ్చిన గొప్ప పరిచర్య ఇది. ఎనిమిదో వచనం అయిపోయిందండి. ఇప్పుడు తొమ్మిదో వచనం.
అది ప్రాకారము వంటిదాయన మేము దానిపైన వెండి గోపురం ఒకటి కట్టుదుము.
అమ్మ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎనిమిదవ వచనములో చెల్లి పట్ల అన్నలకున్న ముందు చూపు పాయింట్ వన్. ఇప్పుడు పాయింట్ టూకి వచ్చాం. చెల్లి పట్ల అన్నలకున్న శ్రద్ధ.
శ్రద్ధ.
వినండి, ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటి, ఆ చెల్లి అనే ఆమె ప్రాకారం వంటిదాయన మేమేం చేస్తాము? ప్రాకారం పైన వెండి గోపురం కడతామంటున్నారు. మీకు అప్పుడు ఇది ఏమర్థం అవుతుంది పాపం చెప్పండి. ఇది ఒక ఎబ్రి పోయిటరీ, ఇది ఒక కావ్యం కదా. ఈ కావ్యం అర్థం కావాలంటే ఏం చేయాలి? మనం కొంత ఆ యొక్క హిస్టరీ తెలుసుకోవాలి. పెద్ద పెద్ద పట్టణాలు చుట్టూ ప్రాకారాలు ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్ బబులోను దేశం చుట్టూ ఏమున్నది? ఆ ప్రాకారం. మరి మీకు తెలుసు కదా, యెరికో చుట్టూ ఏమున్నాయి? ఆ ప్రాకారం. వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఐగుప్తి దేశం నుండి ఇస్రాయేలీలు మొట్టమొదటిగా వాళ్ళు ఎదుర్కొన్న పెద్ద గోడలు ఏంటంటే యెరికో గోడలు. ఆ యెరికో గోడల పైన ఎవరి ఇల్లు ఉందని చెప్పుకున్నాం మనం? యెరికో గోడల పైన అంటే ప్రాకారం పైన ఇల్లు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఎవరా ఇల్లు? రాహాబ్, వేశ్య అయిన రాహాబ్. అంటే మనలాగా ప్రాకారాలు కాదండి. మనకెంత పోరించి ఉంటుంది ప్రాకారం, ఇది ఎడల్పు. వాళ్ళకి ఆ ప్రాకారం వెడల్పు మీద ఒకేసారి ఆరు రథాలు వెళతాయి. ఆరు రథాలు వెళతాయి అంటే ఇలా వరుసగా అంత పెద్దదనమాట ప్రాకారం. ఎందుకనంటే శత్రువు అనేవాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆ దినాల్లో ఈ పరిస్థితి ఏంటంటే ఈ దేశం వెళ్ళి ఇంకొక దేశం, లేదా ఈ రాజు వెళ్ళి ఇంకొక రాజును ఓడిస్తే అది వీళ్ళదైపోతుంది అనమాట. అందుకని ఆ రాజధానిగా ఉన్న ఆ పట్టణాన్ని చుట్టూ ఏం పెట్టేవాళ్ళు? ప్రాకారం పెట్టేవాళ్ళు, లేక కట్టేవాళ్ళు. సో ఇక్కడ ఏమంటున్నాడు? ప్రాకారం వంటిదాయన అంటే, అమ్మా నీకు వయసు వచ్చింది, వయసు వచ్చినప్పుడు సహజంగా పాపానికి లొంగే కోరికలు వస్తాయి. అలా కోరికలు కాకుండా ఎలా ఆ యొక్క పట్టణములో దుష్టుడు జ్వరబడి పట్టణాన్ని దోచుకున్నట్టు నీ పవిత్రత్వాన్ని, నీ కన్ నీ కన్యత్వాన్ని దోచుకోకుండా ఆ ప్రాకారములా నువ్వు కాపాడుకుంటే ఏ విధంగా ఆ గెలిచినప్పుడు ఆ యొక్క గోపురం అంటే ఆ ప్రాకారాల మీద గోపురాలు ఉంటాయి. ఆ గోపురాలు ఎందుకంటే శత్రువును కనిపెడతారు, శత్రువును ఓడిస్తారు. ఆ గోపురం మీద కనిపెడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే శత్రువును కనిపెట్టి ఓడిస్తారో వాళ్ళకి సత్కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా నీ పవిత్రతను కాపాడుకుంటే, నువ్వు పవిత్రతలో కొనసాగుతూ ఉంటే వెండి గోపురములా నీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి అని అంటున్నారు అన్నలు. ఎవరికి? ఈ షూలమితికి. అర్థమైందండి? పవిత్రతను కాపాడుకున్న యోసేపుకి ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇప్పుడు. పవిత్రతను కాపాడుకున్న యోసేపుకి ఏ గౌరవ మర్యాదలు జరిగే దక్కాయి? తాత్కాలికంగా జైలుకి వెళ్ళినా, తాత్కాలికంగా ఆ ఇనప సంకెళ్ళు బాధ అనుభవించినా, చివరికి పరోరాజు ఏమన్నాడు? ఒక్క సింహాసన విషయంలో తప్ప ఈ దేశంలో సమస్తము నీదే అధికారం అన్నాడు. అంటే ఏమి దక్కాయి? ఆయన మెడకు గొలుసు వేశారు, చేతికి ఉంగరం పెట్టారు, అంటే గౌరవ మర్యాదలు దక్కాయి. ఒకవేళ పరో భార్య ఆ పోతేపరు భార్య చేతిలో పడిపోయి ఉంటే అంత గౌరవ మర్యాదలు యోసేపుకు దక్కుండేవి కావు. ఆ విధంగా అమ్మా నువ్వు ప్రాకారం వంటి దానవైతివా, మేము ఆ ప్రాకారంపై మీకు ఏమి కట్టుదము? వెండి గోపురము కట్టుదము. అంటే నీకు గౌరవ మర్యాదలు దక్కుతాయమ్మా, నీ పవిత్రతను కాపాడుకుంటే, నీ కన్యత్వాన్ని కాపాడుకుంటే అని అన్నలు చెప్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఒకటి ఉంది. ఈ మాట చెప్పిన వెంటనే రెండో మాట చెప్తారు మళ్ళీ వాళ్ళు అదే వచనములో, తొమ్మిదో వచనములో ఏమంటారు చదవమ్మ.
అది కవాటము వంటిదాయన.
ఒకవేళ అది కవాటం అంటే, ఇది కవాటం అంటే తెలుసా? ముయుటకును తెరుచుటకు ఉపయోగించే పరికరాన్ని కవాటం అంటారు. ఓకేనా? ముయుట, తెరుచుట. ఇక్కడ మీరు గమనించే విషయం ఏంటంటే, అమ్మ ఒకవేళ నీ నీవు ప్రాకారం వంటి దానవైతే వెండి గోపురం కడతాము, నీకు ఇవ్వబడిన స్వేచ్ఛను స్వతంత్రాన్ని నువ్వు కోల్పోతే, అంటే నీకు ఇష్టం వచ్చినప్పుడు పాపం చేసి నీకు ఇష్టం లేనప్పుడు మామూలుగా కవాటంలా ఉంటే అప్పుడు మేము ఏం చేస్తాము? ఏం చేస్తాము? అక్కడే ఉంది, దేవదారు మానులతో నీకు అడ్డులను కట్టుదము.
దేవదారు మ్రానుతో దాని దాని
అంటే ఏంటి? నిన్ను క్రమశిక్షణ చర్యలోకి తీసుకురావాల్సి వస్తుంది అంటున్నారు. క్రమశిక్షణ చర్యలోకి తీసుకురావాలి. ఇప్పుడు దీన్ని క్రాస్ రెఫరెన్స్లో చూపిస్తాను మీకు ఎట్లా ఉంటుంది ఈ క్రమశిక్షణ చర్య అని. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ కూర్చున్న మనం అందరము కూడా బిలీవర్సా, నాన్ బిలీవర్సా? బిలీవర్స్. ఎట్లా బిలీవర్స్ అయ్యాం మనము? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొంది సంఘ సభ్యులుగా ఉంటూ ప్రభు బలలో చేస్తున్నాం కాబట్టి మనమందరము సహోదరులము అయ్యాం, అంతే కదండి. ఆ అన్నలు ఎలా బాధ్యత తీసుకుంటున్నారో సంఘం అనే అన్న తోటి విశ్వాసుల విషయంలో ఏం తీసుకోవాలి? బాధ్యత. ఇప్పుడు ఇక్కడ క్రమశిక్షణ చర్యకు పాల్పడాల్సి వస్తుంది.
ఒకవేళ నువ్వు ప్రాకారం వంటి దానవైతే అమ్మా నీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఒకవేళ నీవు కవాటం వంటి దానవైతే ఖచ్చితంగా నిన్ను నిర్బంధిస్తాము, నిన్ను క్రమశిక్షణలో పెడతాము అని అన్నలకున్న అథారిటీని బట్టి, అధికారమును బట్టి ఆమెను హెచ్చరిస్తున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం.
ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధకుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకునివాడు కానీ అయి ఉన్న ఎడల అట్టి వానితో సాంగత్యం చేయకూడదు.
ఇదండి క్రమశిక్షణ చర్య అంటే. ఇక్కడ మీరు గమనించండి దేవుని బిడ్డలారా, ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఏమంటున్నాడు అని అంటే క్రమశిక్షణ చర్య ఉండి తీరాలి అంటున్నాడు, దిద్దాలి అంటున్నాడు, హెచ్చరించాలి అంటున్నాడు, గద్దించాలి అంటున్నాడు. ఎట్లా? చదువమ్మ మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదిహేనవ వచనం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదిహేనవ వచనం.
మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము.
అంటే చూడండి, క్రమశిక్షణ చర్య ఎలా ఉండాలండి? రహస్యంగా ఉండాలి. నోట్ this point. ఎవరన్నారు? ఏమన్నానండి? క్రమశిక్షణ చర్య ఎలా ఉండాలి? రహస్యంగా ఉండాలి. తరువాత నెక్స్ట్ రెండో స్టెప్ తీసుకోవాలి. ఏంటి? నాలాంటి బలవంతుడు, నాలాంటి అంటే నేను ఏ విధంగా రహస్య రహస్యంగానే డీల్ చేస్తూ ఆ బిడ్డను బలపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నానో ఆ విషయంలో రెండో వ్యక్తిని సాక్షిగా తీసుకోవాలి. ఎందుకంటే ధర్మశాస్త్రం ప్రకారము ఇద్దరు వ్యక్తులు లేకుండా ఆ సాక్ష్యము అంగీకరించి సంఘానికి వచ్చి ఇదిగో ఈ బలహీనత ఈ అమ్మాయికి ఉంది, ఈ అబ్బాయికి ఉంది, కారణం ఈ కారణము చేత, ఈ హేతువు చేత ఇతనికి మనము బల్లివ్వలేము, ఇతనికి ఈమెకి మనము బల్లివ్వలేము, ఇతనికి మనము పాట ఇవ్వలేము, ఇతనికి మనము ఈ పరిచర్య ఇవ్వలేము అని చెప్పాలి అని అంటే సరైన ఆధారం ఒక్కడ నుంచి కుదరదు. ఎవరి నుంచి రావాలి? అలాంటి బలంగా ఉన్న వ్యక్తి నుండి ఇంకొక బలంగా ఉన్న వ్యక్తిని యాడ్ అవ్వాలి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి వీళ్ళిద్దరి మధ్య ఉండాలి ఈ రహస్యం. ఇది కొంతకాలం మళ్ళీ జరగాలి. అలా జరిగిన తరువాత అప్పటికి వినకపోతే మూడో క్రమశిక్షణ చర్యకి వెళ్ళాలి. మొదటి క్రమశిక్షణ చర్య వ్యక్తిగతంగా జరగాలి, రెండో క్రమశిక్షణ చర్య ఇద్దరు లేక ముగ్గురు సాక్షుల మధ్య జరగాలి. ఫైనల్ ఇక మన వల్ల కాదు అన్నప్పుడు మూడో క్రమశిక్షణ చర్యకి వెళ్ళాలి. చదువు.
అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియచెప్పుము. అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీవు అన్యునిగాను సుంకరునిగాను ఎంచుకొనుము.
అంటే అర్థం ఏంటండి? అన్యుడు సుంకరు అంటే అర్థం ఏంటి? అన్యుడు సుంకరు అంటే పాపంలో కొనసాగుతున్నవాడు అని అర్థం. నోట్ నోట్ this point. ఇలాంటి పాయింట్స్ నోట్ చేసుకోవాలి మీరు. అన్యుడు సుంకరి అనే మాటకు అర్థం పాపములో కొనసాగుతున్నవాడు అని అర్థం, గుర్తుపెట్టుకోండి. సో ఇది ఎన్ని చెప్పినా వినలేదు కాబట్టి ఇప్పుడు ఎవరి దృష్టికి వచ్చిందండి? ఇది సంఘం దృష్టికి వచ్చింది. ఇప్పుడు సంఘం అంతా కలిసి ఇతన్ని ఏం చేయాలి?
బాయ్కట్. బాయ్కట్ అంటే ఏం చెప్పానండి? ఏదైతే వాళ్ళు ఇంతవరకు పరిచర్యలో ఉన్నారో దాన్ని పక్కకు పెట్టి కొద్ది రోజులు మీరు ఈ పరిచర్య చేయొద్దు అని చెప్పాలి. ఆ తర్వాత సంఘం ఏం చేయాలో చూద్దాం.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును.
ఈ వాక్యం తీసుకొని అందరూ ప్రార్థనలో ఏ సైతానా నిన్ను బంది, అసలు సైతానికి దీనికి సంబంధమే లేదు. మరి ఎందుకు పాపము తెలియకంటారో, మరి ఎవరన్నా చెప్తే వినంటారో తెలియదు, కానీ ఇక్కడ వినండి. బైండ్ అంటే నేరము మోపుట అని అర్థం. బంధించుట అనే మాటకు ఒరిజినల్ మూల భాషలో దీని ఒరిజినల్ మీనింగు నేరము మోపుట అంటే నేరము రుజువైందని సంఘానికి చెప్పుట అని అర్థం అండి. బైండ్ అంటే నేరము మోపుట. ఆ తరువాత అడేముంది, మీరు దేన్ని విప్పుదురో లూజ్ అంటారు, అంటే క్షమించుట. అతను నిజంగా ఆ విధంగా బాయ్కట్ చేసినప్పుడు శిక్ష వస్తుందండి, ఖచ్చితంగా శిక్ష వస్తుంది. సంఘానికి అంత అథారిటీ దేవుడిచ్చాడు. ఆ శిక్ష వచ్చినప్పుడు తన తప్పు తెలుసుకుని అతను పశ్చాత్తాపడతాడు. అప్పుడు మళ్ళీ సంఘం అతను ఏం చేయాలి? ఇతను ఆ తప్పు మానాడు, ఆ త్రాగుడు మానాడు, ఆ వ్యభిచారం మానాడు, ఆ అక్రమ సంబంధం మానాడు, ఆ పాపం మానాడు, ఆ పేకాట మానాడు, ఆ వడ్డీ వ్యాపారం మానారు, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు దిద్దుకుంది, దిద్దుకున్నాడు, మంచిగా ఉన్నాడు అని నిర్ధారణ అయిన తర్వాత లూజ్ అంటే క్షమించి మళ్ళీ చేర్చుకోవాలి. ఇది జరగాలంటే సంఘం ఏం చెయ్యాలి?
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
ఇక్కడ ఇద్దరు అంటే అర్థము సంఘం. సంఘము వినండి, ఇక్కడ ఎక్కడ ఇద్దరు ముగ్గురు అంటే అర్థము ఈ క్రమశిక్షణ చర్యలో బలవంతులైన విశ్వాసులు కూడుకొని చేసే ప్రార్థన అని అర్థం. అర్థమైపోయిందండి? ఏమర్థమైంది చెప్పండి? ఒకటి, చెల్లి పట్ల అన్న అన్నలకున్న ముందు చూపు. రెండు, చెల్లి పట్ల అన్నలకున్న శ్రద్ధ. టూ పాయింట్స్ అయిపోయినాయండి. ఇప్పుడు థర్డ్ పాయింట్కి వస్తున్నాం. ఓకే, ఇప్పుడు పది, పదకొండు, పన్నెండు వచనాలు కలిపి మూడో పాయింట్కి వెళ్తున్నాం. ఏంటి మూడో పాయింట్? వీళ్ళ ప్రేమ ఎలా ప్రారంభమైందో వివరణ. పదో వచనం స్టార్ట్.
నేను ప్రాకారము వంటి దాననైతిని, నా కుచములు దుర్గములాయెను.
ఇప్పుడు ఈమె జవాబిస్తుంది ఎవరికి? అన్నలకు. ఏమని? అయ్యా, మీరు నాకు ఏం చెప్పారో అర్థమైపోయింది. నేను ఏ పరిస్థితిలో ఉన్నాను? కవాటం పరిస్థితిలో లేను. అంటే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించే స్థితిలో లేను. నాకు ఇష్టం వచ్చినట్టు మూసు అంటే నాకు ఇష్టం వచ్చినట్టు క్లోజ్ చేసుకుని నాకు ఇష్టం వచ్చినట్టు ఓపెన్ చేసుకునే స్థితిలో లేను. నేను ప్రాకారములాగా అంటే కట్టుదిట్టములో ఉన్నా. దానికి ఆధారం ఏంటంటే నన్ను ప్రేమించిన ప్రియుడే దానికి ఆధారం అని చెప్తున్నామి. చూడండి, చదువు పూర్తి చదువు, పదే వచ్చి పూర్తి చదువు.
అందువలన అతని దృష్టికి నేను క్షేమమునందునది నాయన.
అదిగో, అతనంటే ఎవరు?
ప్రియుడు. ఆ ప్రియుని దృష్టికి నేనేమైతేని? క్షేమము నొందిన దాననైతిని.
క్షేమమునందదగిన
సో దీంట్లో ఏం చెప్తుంది ఆమెనంటే, ఆయన నన్ను ప్రేమించాడంటే అర్థం నాలో ఆయన ఏమి చూడలేదు? లోపము చూడలేదు. నేను ప్రాకారములా ఉన్నాననే నన్ను ఆయన ప్రేమించాడు అని చెప్తుంది. ఎవరు? షోలమితి. ఎవరికి? అన్నలకు. ఓకేనా? ఇప్పుడు ఎక్కడ ఈ ప్రేమ ప్రారంభమైందో చూద్దాం. పదకొండవ వచనం చదువు పాపా.
బయలు హామోను నందు సొలొమోనుకు ఒక ద్రాక్షావనము కలదు.
బయలు ఆమోన్ అనే ప్లేసులో ద్రాక్ష తోట ఉంది. ఎవరికి? సొలొమోను గారికి ద్రాక్ష తోట ఉంది. ఈ ద్రాక్ష తోట అన్నలకే కౌలుకి ఇచ్చాడు. కౌలు అంటే తెలుసు కదా. సొలొమోను ద్రాక్ష తోటని ఎవరికి ఇచ్చాడంటే షోలమితి అన్నలకు కౌలుకి ఇచ్చాడు. అర్థమైందా? చదువమ్మా.
దానికి ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలెను.
అంటే ఈ ద్రాక్ష తోటలో కొన్ని రూల్స్ ఉంటాయి. ఎట్లా అంటే ఇన్ని ద్రాక్ష గుత్తులు పండిస్తే దానికి వెయ్యి రూపాయలు కౌలు అన్నమాట. సో ఆ పెంచిన వారికి రెండు వందలు వస్తాయన్నమాట. పరమగీతం ఒకటో అధ్యాయం ఆరో వచనం.
నల్లని దాననని నన్ను చిన్నచూపు చూ చూడకుడి, నేను ఎండ తగిలిన దానను. నా సహోదరుడు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికత్తిగా ఉంచిరి.
వచ్చిందా ఆన్సర్? వచ్చిందా? ఓకేనా? సో ఇప్పుడు అన్నలు ఎక్కడ పెట్టారు ఇవిని? ద్రాక్ష తోటలో. ఎక్కడ ఉండాలి ఇవి? ఇంట్లో ఉండాలి. కానీ అక్కడ ఇక్కడ వీళ్ళ ప్రేమ స్టార్ట్ అని చెప్తా వినండి, వినండి. అయితేని నల్లన దాననైతేని అని. సో మీరు మమ్మల్ని నన్ను ప్రేమించలేదు, నేనే మిమ్మలను ప్రేమించి తిని అని ఉంటుంది పదిహేను అధ్యాయంలో. అర్థమైంది కదా? ప్రారంభమైన ప్రేమ చివరి వరకు ఎలా ముగించబడిందో ఇప్పుడు మీకు చెప్పి నేను కూడా పాఠాన్ని ముగిస్తాను. పదమూడవ వచనం స్టార్ట్. పరమగీతం ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం
ఉద్యానవనములలో పెంచబడిన దాన.
చాలు. Point one. ఇప్పుడు ప్రియుడు ఏమంటున్నాడు? నువ్వు ఎక్కడ పెంచబడ్డావు? ఉద్యానవనములో. చెప్పండి, మనం యేసుక్రీస్తు రక్తములో కడగబడిన సంతానం కదండి. మీకు తెలుసు కదా ఉద్యానవనం అంటే, దానికి దాని గురించి వివరణ లేవాల్సిన అవసరం లేదనుకుంటాను. ఉద్యానవనం అంటే చెప్పండి, ఆ మొక్కలను పెంచు ఒక క్షేమకరమైన ప్రదేశాన్ని ఏమంటారు? ఉద్యానవనము అంటారు. ఓకేనా? రైట్. సరే వినండి. ఇప్పుడు ఇక్కడ ఉద్యానవనం అంటే సంఘము అని అర్థం అండి. సంఘములో ప్రతి విశ్వాసి ఏమవుతున్నాడండి? పెంచబడుతున్నాడు. ఎట్లా? చదువు పాప. అపొస్తలుల కార్యం రెండో అధ్యాయం నలభై రెండు. ఉద్యానం అనే సంఘములో మనమందరము ఎలా పెంచబడుతున్నాం? అపొస్తలుల కార్యం రెండు నలభై రెండు.
వీరు వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటందును ఎడతెగక ఉండిరి.
చూసారా? ఇక్కడ ఈయన ఏమంటున్నాడు? నీవు ఉద్యానవనములో పెంచబడితివి అంటున్నాడు. చూడండి, యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో నాలుగు ఉంటాయండి. ఇది విశ్వాసి పెంచబడ్డానికి. చెప్పండి ఆ నాలుగేంటో. ఒకటి అపొస్తలుల బోధ, రెండు చెప్పండి సహవాసము, మూడు రొట్టె, నాలుగు ప్రార్థన. ఇక్కడ అపొస్తలుల బోధ అంటే అర్థము దేవుడు ఎన్నుకున్న పన్నెండు మంది అపొస్తలుల ద్వారా నోట పలికిన వాక్యమే న్యూ టెస్ట్మెంట్. ఆ వాక్యము తప్ప ఇంకొకటి వస్తే ఆ సంఘము వాక్యములో ఎదగట్లేదని అర్థం. అది అపొస్తలుల బోధ అంటే. చెప్పండి ఏమైంది? ఈ ఈ ఇంక్లూడ్లో పౌలు కూడా ఉన్నాడు, ఓకేనా? పౌలు ఉన్నాడు దీంట్లో. నెంబర్ టూ, రెండు సహవాసము. ఇక్కడ సహవాసం అంటే చాలా అర్థాలు వస్తాయి, కానీ రెండు చెప్తాను. ఒకటి యేసుక్రీస్తు సహవాసం, రెండు ఒకరి పట్ల ఒకరికి సహవాసం. ఆల్రెడీ ఆ పాయింట్స్ ముందే చెప్పేశాను నేను. ఏమని? బలవంతుడు బలహీనుడిని ఏం చేయాలి? గుడ్ ఆన్సర్. అది సహవాసం అంటే. నెంబర్ త్రీ, మూడు రొట్టె. వినండి, మనము ఎవ్వరము పరిపూర్ణము కాం. వాక్యము విన్నప్పుడు హృదయం లోపాన్ని చూపిస్తుంది. ఆ లోపాన్ని చూపించినప్పుడు ఆ విరిగి నలిగిన హృదయము మనము కలిగి ఉండాలి. దానికి సాదృశ్యమే దాన్ని ఏమంటారండి? రొట్టె. బాగా గుర్తుపెట్టుకోండి. వాక్యము నా హృదయాన్ని చూపించినప్పుడు మళ్ళీ అదే పాపంలో నేను కొనసాగ కొనసాగకుండా ఉండడానికి నాలుగోది ఏంటది? ప్రార్థన. ఇదండి. ఇలాంటి ఉద్యానవనములో సంఘము ఎదుగుతూ ఉంటే ఏం జరుగుతుంది
నీ చెలికెత్తలు నీ స్వరము వినగోరుదురు, నన్నును దానిని విననిమ్ము.
చూసావా? చెలికత్తులు వినాలనుకుంటున్నారు నీ స్వరాన్ని. ఎందుకు? ఎందుకు? అయ్యో, ఉద్యానవనములో నువ్వు పెంచబడ్డావు కాబట్టి. సేమ్ టైం నేను కూడా స్వరం వినాలనుకుంటున్నాను. దీని అర్థం ఏంటంటే పరలోకములో ఉన్న కోట్లాది దేవదూతలు నీ కోసం ఎదురు చూస్తున్నారు. ఓ సార్వత్రిక సంగమా, నిన్ను చూడాలని పరలోకములో దూతలు ఎదురు చూస్తున్నారు. ఏమండి, యేసు ప్రభు స్వరక్తమిచ్చి సంపాదించిన వధువు సంఘాన్ని, ఆ సంఘము యొక్క స్వరాన్ని వినాలని ఎంత చూడముచ్చటగా ఉంటుందో. యెషయా గ్రంథం ముప్పై ఐదు ఆరు.
కుంటివాడు దిప్పు దుప్పి వలె గంతులు వేయును, మూగవాని నాలుక పాడును.
సో గంతులు అనే మాట ఏం కనపడుతుందండి? ఆనందం. చూసారా? చూడండి, నీ నా మట్టుకు నేను చెప్తున్నానండి, నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రభువుని నమ్మానండి. నాకు ఈ లోకములో దేంట్లో ఆనందం కనపడలేదండి, ఒక్క యేసు ప్రభులో తప్ప. ఏం చెప్తుందండి ఆమె? ఏమంటుంది? ఈయనేమో ఏమంటున్నాడు? ఉద్యానవనములో నువ్వు పెంచబడ్డావు కాబట్టి నీ స్వరము నన్ను చెలికత్తులు విననిమ్మన్నాడు. ఆమె ఏమంటుంది? నువ్వు ఇర్రివలెను దుప్పివలెను నా అంటే అలా ఉండాలని నిన్ను నేను కోరుకుంటున్నాను. అంటే ఏం కనపడింది ఆమెకి ఆయనలో? ఒకటి అందం, రెండు ఆనందం. చెప్పండి, ఒకటి అందం, రెండు ఆనందం, మూడు చెప్పి ముగిస్తానండి. చదువు పాప, కీర్తన గ్రంథం నలభై రెండో కీర్తన మొదటి వచనం.
దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
విన్నారు కదండి, ఎంత చక్కగా ఉందా పదం.
అంటే వినండి, ఎక్కడ పడితే అక్కడ వాటర్ దుప్పి తాగదండి. ఒక స్వచ్ఛమైన వాటర్ కొరకు చాలా దూరం ప్రయాణం చేస్తుందండి. రెండోది వినండి, ఈ నీటి వాగుల కొరకు ఎందుకు ఆశపడద్దంటండి, దుప్పికి ఒకలాంటి ఒక స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ క్రూర మృగము పసిగట్టి చంపేస్తుందండి. అందుకని ఈ వాటర్లో ఏమవుద్దంటే ఇది మునుగుద్దండి. మునిగినప్పుడు ఆ బ్యాడ్ స్మెల్ పోతే శత్రువు చేతిలో దుప్పి చిక్కోదండి. ఆ ఆ విధంగా శత్రువు చేతిలో దుప్పి చిక్కుకోకుండానట్లు ఎంత దూరమైనా అటువంటి నీటి వాగుల కొరకు వెళ్ళి దాంట్లో స్నానం చేసి ఆ దుర్వాసన పోగొట్టుకొని శత్రువుకు చిక్కకుండా ఎలా బ్రతుకుతుందో అకుండా ఉండగలనని నిన్నే కోరుకుంటున్నానయ్యా. ఆ స్వచ్ఛమైన వాటర్ కొరకు ఎంత దూరమైనది ఎలా ప్రయాణం చేస్తుందో, నీ సన్నిధిలో కొంత సమయము గడిపి నీ సన్నిధిని అనుభవించడానికి ఉరకలెత్తుతుంది నా ప్రాణం. నేను సత్యం చెప్తున్నానండి, ప్రార్థన లేని రోజు నాకు నరకమేనండి. దేవుని సన్నిధిలో దినచర్యలో ఎంతో కొంత నా దైవ సన్ని ప్రసన్నతను అనుభవించకపోతే ఆ రోజు నాకు నరకమేనండి. అంత వేదన అనుభవిస్తానండి. దేవుని పిల్లలారా, ఇట్లాంటి ఆశ ఉన్నది అంటే అది ప్రేమ తరిగిందా పెరిగిందా? ప్రేమ ఎలా ప్రారంభమైంది? ప్రేమ ఎలా ముగిసింది? చెప్పండి, ఎలా ప్రారంభమైంది? ప్రియుడు ప్రేమతో ద్రాక్ష తోటలో చెడిపోయిన నన్ను నా ప్రియుడు ఏం చేశాడు అంటే, నల్లగా ఉన్న నన్ను ఏం చేశాడు? అలా ప్రారంభమైంది. ఆ ప్రేమలో ఎదుగుతూ అంటే ఎన్నోసార్లు మళ్ళీ నేను దేవుళ్ళు ఎదిగేటప్పుడు జారుతానా లేదండి? జారు. అన్నిసార్లు జారినా పడినా, ఈ రొట్టె చెప్పాను కదండి, ఆయన నన్ను క్షమించినప్పుడల్లా ఇంకా ఆయన మీద నాకేం పెరిగిందండి? ప్రేమ. ఆ ప్రేమలో ఎదుగుతూనే ఉన్నా, ఆయన నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు, నేను ఆయన ప్రేమిస్తున్నా. ఈ ప్రేమ కొడవ చివరి వరకు కొనసాగుతూనే ఉంది. అందుకే ఒక భక్తుడు భక్తుడో భక్తురాలు ఎవరో తెలియదు, ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు. ఏమండి ఎంత వండర్ఫుల్ వర్డ్ అండి, అన్నీ తరిగిపోతాయి. క్రీస్తు యేసు కలువరి ప్రేమ కడ వరకు అన్నీ తరిగిపోతాయండి, అన్నీ తరిగి. అందుకే లాస్ట్లో ఒక ప్రశ్న వేస్తున్నాడు ప్రభు మనల్ని అందరినీ. ఏంటి ఆ ప్రశ్న? చదువు పాప, ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనం.
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి. నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
చాలమ్మా, మొదట ఉన్న ప్రేమ ఇప్పుడు నా మీద ఉందా అని అడుగుతున్నాడు ప్రశ్న.
నీవు
ఎంతమంది జవాబు చెప్తారో లేచి చెప్పండి, అందరూ లేచి నిలబడదాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, దయగలిగిన యేసు ప్రభువా, ఈ దినమున ప్రేమ ఎలా ప్రారంభమైంది, ప్రేమ ఎలా ముగిసింది అన్న ముగింపులో తండ్రి పరమగీతం అంతా మాకు అర్థమైంది. పరమగీతంలో ప్రియుడు ప్రియురాలు మధ్య ఉన్న ఆ పవిత్ర ప్రేమ, యేసుక్రీస్తుకు సంఘానికి మధ్యన ప్రేమను వివరిస్తూ మేము నిన్ను చివరిలో మొదటి ప్రేమ కంటే అధికంగా ప్రేమిస్తే నీలో నిలిచినట్టే ఒకవేళ ఆ ప్రేమ ఏ కారణం చేతైనా పడిపోతే తిరిగి మళ్ళీ లేచి ఆ ప్రేమలో కొనసాగాలన్న హెచ్చరిక నేటి దినమున నాకు మీకు మా అందరికి ఇచ్చారు. కాబట్టి ప్రభువా, ఈ బిడ్డలు కానీ నేను కానీ నీ ప్రేమలో వేరు పారుదుము గాక, నీ పేరు నీ ప్రేమలో ఫలించుదుము గాక, నీ ప్రేమలో స్థిరముగా ఉందుము గాక. ఎందుకంటే ఈ లోకములో అన్నీ గతించిపోతున్నాయి, చివరికి ప్రేమే పరలోకంలో శాశ్వతంగా నిలుస్తుంది. అట్టి శాశ్వతమైన ప్రేమలో మేము నిలిచి ఉందుము గాక. కాబట్టి నేను నీ బిడ్డలు రోజు ఆ ప్రేమలో ఎదిగేటట్టు మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.